Hi friends, good morning, welcome to Varanasi. మేము ఇంకా కిందకి దిగటానికి స్టార్ట్ అవ్వటానికి లగేజీ దింపుకుంటున్నాం ట్రైన్లో నుంచి. మా అక్కయ్య డోర్ ఓపెన్ చేస్తుంది. ఫ్రెండ్స్, డోర్ తీయక్క, ఇటు చూసి హాయ్ చెప్పు. హాయ్.
Good morning.
దా దా దా, ఒకళ్ళు అక్కడ నుంచోండి.
ఫ్రెండ్స్, వారణాసి వచ్చాము. చల్లగా ఉంది క్లైమేట్. ఇదిగో మా లగేజీ అంతా దింపేసుకుంటున్నాము. ఒకసారి పాపం హెల్ప్ చేస్తున్నారు మా బండిలో ఆయనే. అందరం లేడీస్ కదా, హెల్పింగ్ నేచరు ఉంది సార్కి, చక్కగా హెల్ప్ చేస్తున్నారు. ఈ 10 డేస్ చాలా బాగా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడా మిస్ అవ్వద్దు వీడియోని. అంతా పిన్ టు పిన్ అంతా తీస్తాను. మేము 9వ తారీఖు నైట్ బయలుదేరాము కదా, 10వ తారీఖు అంతా ట్రైన్లో జర్నీ చేసాము. 11 మార్నింగ్ 6:30కి, అంటే ఈరోజు దిగామన్నమాట. మీకు ముందు రోజు వీడియో నెక్స్ట్ డే మార్నింగ్ 7కి వచ్చేసిద్ది. పార్ట్ 1 చూశారు, రేపు మార్నింగ్ పార్ట్ 2 చూస్తారు. ఓకే, అందరం దిగేసాము, లగేజీ పెట్టేసుకున్నాము. ఇదిగోండి
వారణాసి.
మేమందరం 23 మెంబర్స్ అనమాట, అందరం లేడీసేను. మాకు నైమిశారణ్యంలో ప్రోగ్రామ్ ఉంటే మేము ముందుగానే కాశీ అయోధ్య చూసుకుందామని ముందుగానే 3 మంత్స్ బ్యాక్ రిజర్వేషన్స్ చేయించేసుకున్నాము. మాది ఏసీ కంపార్ట్మెంట్. చూసారా, ఈ చల్లదనానికి ఈ ఏసీ కంపార్ట్మెంట్ సూపర్ ఉంది. ఎవరో వీళ్ళు నేను వీడియో తీస్తున్నా అని హాయ్ చెప్తున్నారు. Okay, thank you. Bharat అదిగో అక్కడ. Hi, welcome to Varanasi.
Good morning.
Climate excellent గా ఉంది, కూల్ కూల్. నా స్వెటర్ ఎట్లా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? ఏ అడ్డంగది పడ్డంగది పడ్డంగది బాగుంటే ఒక లైక్ చేయండి. ఎక్సలెంట్ గా ఉంటుంది. 15 డేస్ వీడియో సూపర్ ఉంటుంది. మీరు కాశీ అయోధ్య నైమిశారణ్యంలో ఉన్నట్టు తీస్తాను. ఎక్సలెంట్, ఎక్కడ మిస్ అవ్వద్దు. మీ వాళ్ళందరికీ షేర్ చేసుకోండి, ఓకేనా? Thank you.
మేము ఇంకా కూలీని మాట్లాడుకుంటున్నాము. ఈ లగేజీ ఉంది కదా బాగా, చాలా వెళ్ళాలంట, దూరం నడవాలంట. రోడ్డు మీదకి వెళ్ళాలంటే. వారణాసిలో దిగాం కదా, కాశీకి వెళ్ళాలంటే వెహికల్ మాట్లాడుకోవాలండి. అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి నేను చెప్తున్నాను. మేము ఇదే ఫస్ట్ టైము, నేను ఎప్పుడూ కాశీ రాలేదు, మేము ఇదే ఫస్ట్ టైము. ఇంకా దిగి రోడ్డు మీదకి సర్వెంట్లు మాట్లాడుకుంటున్నాము లగేజీకి. అక్కడికి వెళ్ళినాక ఆటోలో మరి ఏదో ఎక్కుతాము, వెహికల్ ఎక్కి కాశీకి వెళ్తాము. 15 మినిట్స్ ఉంటుందంట జర్నీ వారణాసి. ఎవరైనా సరే వారణాసిలో దిగాల్సిందే కంపల్సరీ. కాశీకి డైరెక్ట్గా లేదు, వారణాసిలో దిగి మనం వెహికల్లోనో అట్లాగా వెళ్ళడం అనమాట కాశీకి. Okay friends, bye. ఇప్పుడు మణికర్ణిక ఘాట్కి వెళ్తున్నాము.
అదిగో ఇదే గుంటూరు వస్తున్నాం మనం అన్నం ఇదే.
ఓకే, ఇది మేము గుంటూరు వారి సత్రంలో దిగాము. మీకు సత్రం కూడా ఈవినింగ్ చూపిస్తాను. బాగుంది. మేము ఇప్పుడు మణికర్ణిక ఘాట్కి వెళ్తున్నాము. మార్నింగ్ 9 అలా కేదార్ ఘాట్ కంట. మేము ఇప్పుడు 9కి అలా దిగాము మార్నింగ్ హోటల్లో.
దాన్ని ఆపేసి వీడియో
ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. మేము ఇప్పుడు
చిన్న చిన్న గుళ్ళు ఇలాంటివి చాలా ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఆంజనేయ స్వామి గుడి. మేము సత్రం నుంచి వెళ్ళేటప్పుడు ప్లస్ ఏమిటంటే ఇలాంటి చిన్న చిన్న గుళ్ళు చాలా తగులుతూ ఉంటాయి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇలాంటివన్నీ ఇక్కడ రుద్రాక్షలు ఈ కాశీలో బాగా ఫేమస్. ఇలాంటివన్నీ దొరుకుతూ ఉంటాయి.
ఒంటి తీయగా కాసు ఆపే.
చీరల షాప్స్
ఇదిగో పకోడీ బజ్జీలు చూసావా?
మనకి వైట్లు, బ్లాక్లు, లెమన్.
ఎక్కడున్నాయి? వెళ్ళేటప్పుడు చూపిద్దాం. ఏ కత్తి అసలు పార్వతీనా మజాక. ఫ్రెండ్స్, వంకాయ చూడండి ఎంత పెద్దదో, అరిచే ఎంత ఉంది, బాగున్నాయి సొరకాయలు.
చెప్పు.
చెప్పు.
కేదార్నాథ్లో స్వామి ఎలా ఉంటారో సేమ్ ఇక్కడ కేదార్ ఘాట్లో కూడా స్వామి అలాగే ఉంటారు.
ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాం, కేదార్ ఘాట్కి వెళ్తున్నాం అనమాట.
బుజ్జి బుజ్జి ప్రమిదలే.
ఫ్రెండ్స్, మేము కేదార్ ఘాట్కి వెళ్తున్నాము. అంతా సన్న సన్న సందులు, కానీ అన్ని కొట్లు, స్వీట్ షాప్స్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి.
గోపురం పడాలి.
గోపురం బాగుంది.
కాశీలో ఓల్డ్ టెంపుల్.
కాశీలో ఓల్డ్ టెంపుల్.
వస్తాం.
కాదు కాదు, ఇప్పుడు పార్వతి అంటేనే ఆంటీ అని పిలిచి నిన్ను అక్కని ఏమైంది ఎలా కనపడుతున్నాను నీకంటే?
ఎవరిని?
అన్నీ సన్న సన్న సందులు, సందుల్లోనే బాగా ఉన్నాయి కొట్లు.
వారదక్కనా? అక్కనే
ఇంకా టైం ఉంది. నాయనమ్మ అయింది, అమ్మమ్మ ఇంకా.
మెల్ల దండలేస్తారు 100 రూపాయలు బాగా దేవుడికి పంతులు గారికి.
ఓకే
ఇదేనా గుడి? వెళ్దామా? వెళ్ళటమేనా ఫ్రెండ్స్? ఇదే కేదారేశ్వర్ టెంపుల్,
స్వామి టెంపుల్.
ఇది
లేదమ్మా. నమో నమః నమో నమః నమో నమః.
ఇటు కొంచెం వస్తాం.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ.
పాస్ పాస్ తీయచ్చో తీయకూడదు.
స్వామి వీడియో తీసుకోవచ్చా?
ఎక్కలేదా?
ఇదిగో మా బోటు, మేము ఇంకా బోట్లోకి వెళ్తున్నాము,
నన్ను చూపించు.
వీడియో తీస్తున్నప్పుడు ఫోన్ పడిపోయింది.
స్నానాలకి వెళ్తున్నాము. అవును, వీడియో తీసేసి ఫ్రెండ్స్ నాకు కలొచ్చింది, వీడియో తీస్తూ నీళ్ళ మధ్యలో బోట్లో నించొని వీడియో తీస్తున్నానంట, నీళ్ళలో పడిపోయిందంట ఫోను. నాకు 4 డేస్ బ్యాక్ తెనాలిలో ఉన్నప్పుడు కలొచ్చింది, అందుకని నేను చాలా జాగ్రత్తగా తీస్తాను.
నువ్వు కూర్చో ఆంటీ, అలా అంటేనే అందరు సెట్ అవుతారు ఆంటీ. నేను అట్లా అది ఎత్తదు.
ఇక్కడన్నా
వెనకాల మడుచుకో తట్టుకొని పడతావు.
ఇప్పుడు ఎట్టా స్నానం చేస్తున్నాం.
చేస్తా.
ఏం పట్టుకోమో తాడా? నీకు 150 ఇచ్చి మేము తాడు పట్టుకొని
అందరినీ చూపిస్తా ఇటు.
కాదు, వాడికే డబ్బులు ఇచ్చేసి కట్టి డబ్బులు ఇచ్చి తాడు పట్టుకోమని.
ఓకే, ఇదిగో బోట్ మధ్యలో ఉన్నాము. హాయ్ చెప్పండి.
అక్క చిన్నం బదులు అక్క వచ్చింది.
మోడల్ గా చెప్పాలా హాయ్ మామూలుగానే?
నీ ఇష్టం, ఎట్లయినా చెప్పచ్చు.
అసలు ఆ ఎండలో కనిపిస్తుందండి. హాయ్
అక్క హాయ్ చెప్పక్క. హాయ్.
అట్లా యూట్యూబ్ లో చూస్తుంది కానీ
నీకు మనిషిని తెచ్చుకోవచ్చు
ఇప్పుడు ఎంత తగ్గిస్తారండి అది అటు వేసినందుకు రేటు?
ఏం కాదు, వాడి పిల్లలు తెచ్చుకుంటారు.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
బాయ్ బొడ్డాన్ని తెచ్చుకోవచ్చు కానీ తాడుకోలేదు.
మా బ్యాచ్ అందరూ.
కనపడట్లా ఏమి?
లేదు, అర్థమైందిలే, ఎండగా ఉందిలే.
బ్యాచ్ కొంతవరకే చూపించావేం చెయ్యాలి, ఫీల్ అవుతారు.
లేదు, చూపించా, మొత్తం తిప్పా.
ఏ లేదని కాలు కిందకంటే ఏం చేస్తా?
23 మెంబర్స్, 23 మంది మేము.
నువ్వు వెళ్ళి కూర్చోవమ్మా.
మా బోటు కదిలింది.
కానీ అక్క
ఫ్రెండ్స్, ఆ బోట్ చూసారు కదా, మధ్యలో చైర్స్ ఉన్నాయి కదా, అదేంటంటే మనం బర్త్డే పార్టీస్ ఏమన్నా ఫంక్షన్ చేసుకుంటే అంతా సెట్ చేసేస్తారు. ఆ నది మధ్యలో ఉండి ఫంక్షన్ చేస్తారు అనమాట. అంటే మన మల్లేశ్వరి సినిమాలో వెంకటేష్ కత్రినా కైఫ్ వాళ్ళు ఫంక్షన్ జరిగింది, బర్త్డే జరిగింది కదా మల్లేశ్వరి బర్త్డే, అట్లాగా దాంట్లో కూర్చొని రెడీ చేసేసుకుంటే నది మధ్యలో ఉండి సెలబ్రేట్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, స్టార్ట్ అయింది మాది. మొత్తం 64 ఘాట్లు అంట కాశీలో. ఒక్కొక్క ఘాటు చూపిస్తారంట. మీకు కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, మోటార్ సౌండ్ కూడా ఉంది ఇక్కడ, అందుకే నేను ఇంకా ఫోన్ ఆఫ్ చేస్తున్నాను. అదిగో అక్కడ కాలుస్తున్నారు శవాల్ని.
మణికర్ణిక ఘాట్ ఇక్కడ బాడీస్
మణికర్ణిక ఘాట్, కాశీ విశ్వనాథ్ టెంపుల్ అంటది.
మీకు చెప్పా కదా, అది వచ్చేసారా, అలా రెడీ చేస్తారనమాట పడవని. అలా రెడీ చేసి పార్టీస్ అట్లాంటివి జరుపుకోవచ్చు నది మధ్యలో. రాజా ఘాట్ కూడా దాటాము, అన్ని ఘాట్లు తిప్పుకుంటూ వెళ్తున్నారు. అవతల ఒడ్డుకి వెళ్తున్నాం. ఇది మణికర్ణిక ఘాటు. మేము ఇప్పుడు స్నానంకి వెళ్ళబోతున్నాము. స్నానం చేస్తాము. ఇక్కడ పంతులు గారేమో మంత్రాలు చదువుతారు. మనిషికి వచ్చి ఈయన కూడా 150 రూపాయలంట.
టవల్ ఇచ్చింది అందుకని తుడుచుకొని ఇచ్చావు. సుకన్య నీకు టవల్
స్నానం అయిపోయింది. మళ్ళీ బోట్ టర్నింగ్ తిరిగింది.
ఒకవైపు తుడుచుకో, ఒకవైపు వేరే వాళ్ళు తుడుచుకుంటారు.
హాయ్.
अम्मा, अब यहाँ से वो लास्ट घाट 80 घाट, ठीक है, घुमाने के बाद लास्ट अब इधर से 80 घाट।
భయ్యా ముझे बताओ, ओ भैया, ओ भैया।
శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతం సమర్పయామి. తే ఆచమనీయం జలం సమర్పయామి. ఉపవస్త్రాదికాం
భోజన రూమ్కి వచ్చాము. భోజనశాలకి భోజనం వడ్డిస్తున్నారు. మేము రూమ్ తీసుకున్నాము కదా, రూమ్లో వాళ్ళకి ఫ్రీ. గోధుమ రవ్వ హల్వా, కారం బూందీ, పచ్చడి, పప్పు, దొండకాయ కూర.
గారు శ్రీకాకుళం. కీర్తిశేషులు కొల్లూరు ఈశ్వరరావు గారి జ్ఞాపకార్థం కుమారుడు రేఖాంబరేశ్వర.
చిన్న చిన్న తిరగళ్ళు భలే ఉన్నాయి, బుడ్డి బుడ్డి. మీకు ఎలా కనబడుతుందో కానీ జస్ట్ ఇదిగో ఏలంత ఉంది, ఎంత ఉంది తిరగలి. మన ఛానల్, మన షార్ట్స్ చూస్తున్నాడు ఆ షాప్ అబ్బాయి. షాపింగ్ చేస్తున్నాము. ఇప్పుడు టైము 10 అయింది.
అదిగో అది ఉంది చూడు.
ఎంతంటది?
అది ఇది ఒకటే లాంటిది.
ఏంటంటే
ఫస్ట్
అవును, ఏం తీసుకోవాలంటే కుప్పేసి
ఏం కూర్చోలే.
అమ్మా రెండు చాలా మీకు.
రెండు వేరు వేరు ఆంటీ.
ఆంటీ కట్టుకున్న చీర కూడా బాగుంది.
అమ్మో మీ అన్ని సూపర్ కాస్ట్ అమ్మ.
ఫ్రెండ్స్ అందరం షాపింగ్ చేసి చక్కగా వస్తున్నాం. దర్శనం చేసుకున్నాము, షాపింగ్ చేసుకున్నాము చక్కగా. ఇదిగో సూపర్ ఈ పంచులు అవన్నీ చాలా షాపింగ్ చేశారు. వీళ్ళు ఇంట్లో బుడ్డోడు ఉన్నాడు, బుడ్డోడికి కావాల్సిన బొమ్మలు అన్నీ కొన్నారు. బ్యాంగిల్స్ తీసుకున్నారు, చైన్స్ తీసుకున్నారు. అలా ఎవరికి యూజ్ అయ్యాయి వాళ్ళు తీసుకున్నారు. మేము ఇప్పుడు డిన్నర్కి వెళ్తున్నాము.